హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. బుడమేరు ముంపు కారణంగా విజయవాడలో మునిగిపోయినటువంటి కాలనీలు, ఆ కాలనీల్లో పునరావాస చర్యలు విజయవంతమయ్యాయా? వాళ్ళకు కావలసినటువంటి సరుకులన్నీ అందుతున్నాయా? వరద నుంచి వరద ముంపు నుంచి విజయవాడ గట్టెక్కినట్టేనా? మళ్ళీ ఏమైనా వరద ప్రమాదం ఇంకా ముంచుకొస్తుందా? బుడమేరు గండ్లు పూర్తి చేశారంటున్నారు. ఎందుకు మళ్ళీ ఈ కాలనీల్లో వరద నీరు ఎందుకు పెరుగుతుంది? దీనికి కారణాలు ఏంటి? నిజంగా ప్రభుత్వము పునరావాస చర్యల్లో సక్సెస్ అయినట్లేనా? Budameru operation success, patient dead అన్నట్లు సాగుతుందా? వాస్తవ స్థితి ఏమిటి? వారం రోజులు అవుతుంది బుడమేరుకు వరద వచ్చి, వారం రోజు వారం రోజులు గడిచింది. వాస్తవంగా ఈరోజు ఉన్న స్థితి ఏమిటి విజయవాడలో? ఎవరికి వాళ్ళు ఏ మీడియా ఏ మీడియాకా ఆ మీడియా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండే మీడియా మొత్తము బుడమేరుకు సంబంధించినటువంటి ఈ వరదల్లో విజయవాడకు సంబంధించినటువంటి వరద బాధితులను ఆదుకోవటంలో ప్రభుత్వం అట్రప్లాప్ అయింది. వాళ్ళకి ఏం అందటం లేదు, అనేక మంది చనిపోయారు. దీనికి కారణం ప్రభుత్వమే, అది కూడా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వమే కారణం. వీళ్ళందరినీ చంపేసింది, సహాయక చర్యలు కూడా సరిగ్గా అందట్లేదని ఒక మీడియా వార్తలు. ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే మీడియా చంద్రబాబు నాయుడు అహర్నిశలు వారం రోజుల పాటు నిద్రాహారాలు మాని బుడమేరు వంతెన మీద రైళ్లకు కూడా ఎదురెళ్ళి ఆయన సహాయక చర్యలు చేపడుతున్నారు. అసలు ఇలాంటి వ్యక్తి దొరకనే దొరకడు సీఎంగా. వాళ్ళకి కావలసిన సహాయక చర్యలన్నీ అందుతున్నాయి. వాళ్ళకి బియ్యము, ఉప్పు, పప్పు అందించడానికి కొన్ని వందల వాహనాలు చూడండి, ఇన్ని వాహనాలు వచ్చేస్తున్నాయి. మొత్తం వాళ్ళకి కావాల్సిన సహాయక చర్యలు అందుతున్నాయి, అన్నీ అందుతున్నాయి. ఇక అసలు బుడమేరుకు సంబంధించినటువంటి ముంపుకు సంబంధించినటువంటి విషయంలో విజయవాడ ఇక మొత్తం మంచి యథాస్థ స్థితికి వచ్చేసింది. ఇక వరద ముంపు లేదు, బుడమేరు గండ్లు మొత్తం పూర్తి చేశారు. ఈ మొత్తం అసలు విజయవాడ మునగటానికి కారణం గతంలో ప్ర పరిపాలించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ కారణం అని అధికార తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి ఒత్తాసు పలికేటువంటి మీడియాలో వచ్చేటువంటి వార్తలు ఇవి. కానీ వాస్తవ స్థితి ఏంటి? వాస్తవ స్థితిని గిన మనం ఒక్కసారి గిన గమనిస్తే విజయవాడ పదమూడు పద్నాలుగు కాలనీలు, ఇరవై ఐదు వేల కుటుంబాలు, మూడు లక్షల మంది జనం వారం రోజుల పాటు వరద నీటిలోనే ఉన్నారు. ఇప్పటికీ కొన్ని ప్రాంతాలు ఇంకా వరద నీటిలోనే ఉన్నాయి ఈ రోజుకు కూడా. మొన్న వరద నీరు తగ్గింది, మొత్తము ఏది ఫైర్ అగ్నిమాపక సిబ్బంది వాహనాలు వచ్చేసి ఇళ్ళు కడుగుతున్నాయి, అవి కడుగుతున్నాయి, ఇవి కూడా కడిగిన మాట వాస్తవమే. నిన్న మధ్యాహ్నానికల్లా మళ్ళీ బుడమేరు నుంచి మళ్ళీ వరద వచ్చింది, రెండు అడుగుల నీళ్ళు వచ్చినాయి కొన్ని కాలనీల్లోకి, మళ్ళీ మునిగిపోయి ఇళ్ళన్నీ మునిగిపోయినాయి. ఇంతకుముందు పన్నెండు ప పదమూడు అడుగులు లోతు నీళ్ళు రాలేదు, కానీ ఉన్నటువంటి వాటికి మోకాళ్ళ లోతు నీటికి ఇంకా రెండు అడుగులు పెరిగినాయి. అక్కడ ఉండటానికి వీలు లేనటువంటి పరిస్థితి ఉంది. అందరూ ఎక్కడికక్కడ మళ్ళీ సర్దుకొని బయటికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అంతకుముందు అసలు బయటికి వెళ్ళలేక ఇళ్లలోనే చిక్కుకుపోయారు. ఇప్పుడైతే ఇళ్లలో లేకుండా బయటికి వెళ్ళటానికి ముందు జాగ్రత్త తీసుకుంటున్నారు, ఏమైద్దోనని. మరి ఏమి ప్రభుత్వ సహాయక చర్యలు లేవా అంటే ఉన్నాయి. ప్రభుత్వము ఈ వారం రోజుల పాటు మొదటి రెండు రోజులు, మొదటి రోజు అయితే ఈ వరద రావడానికి ముందు అలర్ట్ చేయడంలో ప్రభుత్వం ఫెయిల్ అయింది. బుడమేరుకు సంబంధించినటువంటి నీళ్లు వెలగలేరు వద్ద అక్కడ మొత్తము వెలగలేరు నుంచి నీళ్లు వదిలేటువంటి క్రమంలో ముందస్తు సమాచారము విజయవాడ ప్రాంతం ముంపు ప్రాంతం వాళ్ళకి ఇవ్వకపోవటం, వచ్చిన తర్వాత నీళ్ళన్నీ వచ్చి మళ్ళీ ఇళ్ళన్నీ మునిగిపోవటం, బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. తర్వాత వరద వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల పాటు ప్రభుత్వ అధికారులు సీరియస్గా స్పందించకపోవటం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చి కలెక్టర్ కార్యాలయంలో బస్సు కూర్చొని మొత్తం అధికారులని అదిలించేంత వరకు సీరియస్గా చర్యలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కూడా రెండు రోజుల పాటు చివరి వరకు చివరి ప్రాంతాలకు అందరికీ కనీసం భోజనం, మంచినీళ్ళు అందించలేనటువంటి పరిస్థితి కూడా, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని కూడా విజయవాడ ఎదుర్కొన్నది. ఇది చంద్రబాబు నాయుడు కూడా ఈ మాట చెప్పాడు. ఆ తర్వాత నాలుగు రోజులు గడిచింది. మరి ఇప్పుడు ఆ తర్వాత ఈ మూడు రోజుల్లో నిన్న ఈరోజు ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటు ఉప్పు, పప్పు అన్నీ అందించేటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇది అందరికి అందుతున్నాయా లేవా అంటే ప్రయత్నం జరుగుతుంది. మొదటి అందుబాటులో ఉండేటువంటి వాళ్ళకు ముప్పై నలభై శాతం యాభై శాతం మంది ఖచ్చితంగా అందుతుంది. ఇంకా నలభై యాభై శాతం మందికి ఈ విధంగా కొన్ని నిత్యావసర వస్తువులు ఇంకా అందాల్సినటువంటి పరిస్థితి ఉంది.
ఈ విధమైనటువంటి ప్రయత్నం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మంత్రులందరినీ కూడా భారీ నీటిపారుదల శాఖ మంత్రి రామానాయుడు, అదేవిధంగా నారా లోకేష్, లేకపోతే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, వీళ్ళందరూ విజయవాడకు వచ్చారు. విజయవాడలోనే ఉండి వాళ్ళ వాళ్ళ పాత్రల్ని శక్తి వంచన లేకుండా నిర్వహించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఇక్కడ సహాయక చర్యల విషయంలో వరద అనేటువంటిది ఇంకా ఆగకపోవటం, మళ్ళీ వచ్చి మళ్ళీ కొన్ని కొన్ని ఏరియాల్లో పెరగటము, అదేవిధంగా ఇప్పుడు బంగాళాఖాతంలో అల్పపీడనం మళ్ళీ భారీ వర్షాలకు సంబంధించినటువంటి హెచ్చరిక అమరావతి వాతావరణ శాఖ నుంచి రావటం, రానున్నటువంటి మూడు రోజుల్లో మరింత భారీ వర్షం పడేదానికి అవకాశం ఉందనేటువంటిది విజయవాడ ప్రజల వెన్నులో వణుకు పుడుతుంది. ఇది ఒక అంశం. అసలు కీలకమైనటువంటి అంశం ఏమిటి అని అంటే, వరదలు తగ్గాయి, ప్రమాదకర స్థాయి నుంచి తగ్గాయి, కొన్ని చోట్ల పెరుగుతున్నాయి, మళ్ళీ ఎంతో కొంత అదుపులోనే ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వ అధికారులందరూ కూడా ఆ ప్రాంత వాసులకు ఎంతో కొంత కాంటాక్ట్లో ఉన్నారు, వాళ్ళ సమస్యలను అడ్రస్ చేసేటువంటి పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళకి కావలసినటువంటి సహకారాలు అందించేటువంటి పరిస్థితిలోకి ప్రభుత్వం వెళ్ళింది. అయితే ఇరవై ఐదు వేల కుటుంబాలు, సుమారు ముప్పై వేల ఇళ్లకు సంబంధించి మునిగిపోయినటువంటి వాళ్ళు, ఒక్కొక్క ఇంట్లో ఒక బైక్, కొన్నిళ్లల్లో కార్లు, అందరికీ ఇలా కార్లు ఉండకపోవచ్చు, ప్రతి ఇంట్లో ఉండేటువంటి మంచాలు, అదేవిధంగా ఫ్రిడ్జు, కనీసం T V, washing machine, washing machine అందరింట్లో ఉండవచ్చు, ఉండకపోవచ్చు. ఇలాంటి ఎలక్ట్రానికల్ గూడ్స్, ఎలక్ట్రానిక్ గూడ్స్ మొత్తం, ఆటోమొబైల్కి సంబంధించినటువంటి అన్ని గూడ్స్ మొత్తం మునిగిపోయాయి, నీళ్ళల్లో ఉన్నాయి, ఐదు రోజుల పాటు నీళ్ళల్లో ఉన్నాయి. ఇవి బయటకు వస్తే ఇప్పుడు వీటికి సంబంధించినటువంటి విషయంలో ఎంత మేరకు ఇవి పనిచేస్తాయి, వీటికి ఇన్సూరెన్స్ ఎంత వస్తుంది, వీటి ఇన్సూరెన్స్కు సంబంధించినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి ఇన్సూరెన్స్ కంపెనీలతో మాట్లాడుతూ అంటున్నారు. అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారులు దెబ్బతిన్నటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి మాట్లాడారు, చంద్రబాబు నాయుడు మాట్లాడాడు, అడ్రస్ చేశాడు. ఇవన్నిటినీ మేము పరిశీలిస్తాం, పరిష్కరించేటువంటి ప్రయత్నం చేస్తాం, బ్యాంకర్స్తో మాట్లాడతాం, ఇన్సూరెన్స్ వాళ్ళతో మాట్లాడతాం చెప్తున్నారు. అడ్రస్ చేయకపోవటం అంటూ ఏమీ లేదు, అడ్రస్ చేస్తున్నారు. కానీ పరిష్కారాలు ఎంత మేరకు అవకాశం ఉంటుంది? ఈ వరదల వల్ల యాభై ఏడు మంది వరకు ఇప్పటి వరకు చనిపోయారు అన్నాడు. చనిపోయిన వాళ్ళకి, వరదల్లో చనిపోయినటువంటి వాళ్ళకి కానీ లేకపోతే తుఫాన్లో చనిపోయినటువంటి వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వము ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇస్తామని ప్రకటించింది. కాబట్టి ఈ వరదల్లో చనిపోయినటువంటి వాళ్ళకు కూడా ఐదు లక్షల రూపాయలు ఇస్తారు నేను అనుకుంటున్నాను అది. మరి ఈ వరదలకు సంబంధించినటువంటి విజయవాడ వరదల్లో చనిపోయినటువంటి వాళ్ళు ఎంతమంది, ఏమిటి, వాళ్ళను గుర్తించి వాళ్ళ ప్రభుత్వం అధికారికంగా ఇంకా ప్రకటించినట్టుగా నేనైతే గమనించాల. ఒకవేళ ప్రకటించి ఉంటే మళ్ళీ నాది తప్పు అయితే అవ్వచ్చు, ఎవరైనా కామెంట్స్ సెక్షన్లో అవి చెప్పండి మీరు, నేను కాదనటం లేదు. వరదల విషయంలో అయితే ఇంకా విజయవాడ వరదల విషయంలో, విజయవాడ మొగలరాజపురం కొండచర్యలు ఎరికిపడ్డట్టు చనిపోయిన దగ్గర ఆరుగురు చనిపోయారని ప్రకటించారు. విజయవాడ వరదల్లో సింగనగర్తో పాటు రాజేశ్వరి పాత రాజేశ్వరిపేట, అదేవిధంగా వాంబే కాలనీ, ఇలాగ పదమూడు కాలనీలకు సంబంధించినటువంటి విషయంలో ఆ అక్కడ చనిపోయినటువంటి వాళ్ళ మృతులకు సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబాలకి ఎంత పరిహారం ఇస్తారు, ఎందరో చనిపోయారు ఏంటి అనేది అధికారికంగా ఇంత ఇంతవరకైతే ప్రకటించాల. మొత్తము ఈ తుఫాన్లో మొత్తం ఈ భారీ వర్షాల కారణంగా చనిపోయినటువంటి వాళ్ళకి ఇప్పటికే ముఖ్యమంత్రి ఐదు లక్షలు ప్రకటించారు కాబట్టి వీళ్ళకి వర్తిస్తుంది అని నేను అనుకుంటున్నాను, ఇస్తారని అనుకుందాం. మరి ఈ ఆస్తి నష్టం సంగతి ఏంటి? కనీసంగా ఒక కుటుంబానికి వాళ్ళ తాతను బట్టి లక్ష నుంచి రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షల వరకు నష్టం జరిగేదానికి అవకాశం ఉంది. ఇళ్లలో ఉండేటువంటి వార్డ్రోబ్స్ ఉంటాయి కదా, చెక్క, అసలు చెక్క అన్నది ప్రతిదీ ఏది పనిచేయదు, పనికి రాదు అసలు. అది అన్ని నీళ్ళల్లో నానిపోయిన తర్వాత అది మొత్తం ఇట్లా పట్టుకుంటే ఊడిపోయే పరిస్థితి వచ్చేసింది. మరి వాళ్ళని అన్ని అన్ని లక్షల రూపాయలు నష్టపోయిన అంటే చనిపోయినటువంటి వాళ్ళు పాపం చనిపోయారు, వాళ్ళ కుటుంబాలు తీవ్రమైన ఆవేదన కూడా. బతికున్నటువంటి వాళ్ళు కుటుంబాలు ఈ రోజున ఆర్థికంగా చితికిపోయి సున్నాకు పడిపోయారు. సున్నా వాళ్ళ పరిస్థితి ఈ రోజున. ఇరవై ఐదు కేజీల బియ్యము, పప్పు, ఉప్పు, పంచదార ఇస్తున్నారు. ఒక నెల రోజులు బతకటానికి ఓకే, వాడి బతక బయటికి వెళ్ళి బతుకు తిరుగు కావాల్సినటువంటి బండి, వాడు మిగతా సంబంధించినటువంటి ఏమైనా వస్తువులు అన్నీ పోయినాయి. చిన్న చిన్న వ్యాపారుల పరిస్థితి అయితే దారుణం. పెట్టుబడి పెట్టి అప్పులు చేసి బ్యాంకు నుంచి లోన్లు తెచ్చి ఈ ఈఎంఐలు అయితే ఇప్పుడు ఆపొచ్చు, ఈ ఈఎంఐలు అయితే వెంటనే కట్టమని వాళ్ళని అడక్కపోవచ్చు, కొన్నాళ్ళు ఒక ఆరు నెలలు ఏమో టైం కూడా ఇవ్వచ్చు, కానీ అప్పు అయితే పోతుందా లేదా? ఇవన్నీ కూడా చాలా పెద్ద భయంకరమైనటువంటి పరిస్థితి ముంపు ప్రాంత ప్రజలది. ఈ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, అక్కడ కూడా ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది కాబట్టి, రెండు డబుల్ ఇంజిన్ సర్కారు కాబట్టి, ఆంధ్రప్రదేశ్లో కేవలం విజయవాడకు సంబంధించినటువంటి నగరంలో ఉండేటువంటి కొన్ని ప్రాంతాలు మాత్రమే మునిగిపోయినటువంటి పరిస్థితి. ఈ మునిగిపోయి బాధిత కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబాలకి ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సహకారం తీసుకొని ప్రతి కుటుంబానికి లక్ష రూపాయలు గిన ఇస్తే మాత్రమే వాళ్ళు ముందు బతికి బట్టగట్టేదానికి అవకాశం ఉంటుంది, వా మళ్ళీ రెగ్యులర్ జీవనంలోకి ముందుకు వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. ఒక ఇరవై ఐదు వేల కుటుంబాలు అనుకుందాం, ఒక కుటుంబానికి లక్ష రూపాయలు అనుకుందాం, ఎంత అవుతుంది మొత్తం? రెండు వందల యాభై కోట్ల రూపాయలు అవుతుంది.
ఈ రెండు వందల యాభై కోట్ల రూపాయలు మరి కేంద్రం నుంచి మీరు సహకారం అడుగుతారా, రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందా, ఏం చేస్తుంది అనేటువంటి కానీ కానీ వీళ్ళకి మాత్రం ఖచ్చితంగా అందించాల్సినటువంటి అవసరం ఉంది. సినిమా యాక్టర్సు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వీళ్ళ విజ్ఞప్తుల మేరకు చాలామంది రెస్పాండ్ అవుతున్నారు. కొంతమంది కోర్టుల్లో ముఖ్యమంత్రి సహాయ నిధికి వాళ్ళ హెల్ప్ చేస్తామని అంటున్నారు. ఇంకా వ్యాపారవేత్తలు చాలామంది ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి కొంత సహకారం మీరు ఆ విధంగా ప్రభుత్వం అడగండి. రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయలు చొప్పున కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం తీసుకొని పారిశ్రామికవేత్తలు, సినిమా యాక్టర్సు, మిగతా వాళ్ళందరి సహకారం తీసుకొని ప్రతి కుటుంబానికి గిన లక్ష రూపాయలు అందించగలిగితే మాత్రమే కనీసంగా ఆ కుటుంబాలు మళ్ళీ గతంలో ఉండేటువంటి ఆ పరిస్థితికి మళ్ళీ వాళ్ళు బతుకు తెరువులోకి ముందు ఒక అడుగు వేయటానికి అవకాశం ఉంటుంది. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు దూరదృష్టితో ఆలోచించి ఆ ప్రజల యొక్క స్థితిగతులను వారం రోజుల నుంచి ఆయన స్వయంగా పరిశీలిస్తున్నాడు కాబట్టి ముఖ్యమంత్రి ఈ విషయంలో స్పందించి ప్రతి కుటుంబానికి లక్ష రూపాయలు అందించేటువంటి ప్రయత్నం చేస్తారని ఆశిద్దాం.